Hi, welcome to View Point. Pawan Kalyan గారు గబ్బర్ సింగ్ సినిమాలు అనుకుంటా చెప్తారు, నేను ట్రెండ్ ఫాలో అవ్వను, ట్రెండ్ సెట్ చేస్తానని చెప్తాను. ఆయన సినిమాల్లో ట్రెండ్ సెట్టరే మనందరికీ తెలుసు. ఇవాళ రాజకీయాల్లో కూడా ట్రెండ్ సెట్ చేశారు. 100% స్ట్రైక్ రేట్ వచ్చిన ఏకైక పార్టీ జనసేన. గతంలో ఎప్పుడు లేదు, భవిష్యత్తులో వస్తుందో లేదో కూడా తెలియదు. నభూతో న భవిష్యతి అంటారు కదా, ఆ రకంగా pawan kalyan గారు 21కి 21 గెలిచి ఒక ట్రెండ్ సెట్ చేశారు దేశంలో. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రమాణ స్వీకారానికి వెళ్ళినా, ఆయన అనంత్ అంబానీ పెళ్లికి వేడుకకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అందరూ ఆయన్ని ఈ ట్రెండ్ ఎట్లా సెట్ చేసావు గురు అని అడుగుతా ఉన్నారు. ఇప్పుడు తాజాగా మరొక ట్రెండ్ సెట్ చేశారు ఆయన. ఫ్లవర్ బొకేల స్థానంలో కూరగాయల బొకేలు ఇవ్వటం అనే ట్రెండ్ని pawan kalyan గారు సెట్ చేశారు. సో ఆయన గెలిచిన తర్వాత కొన్ని వందల వేల ఫ్లవర్ బొకేలు ఆయనకు వస్తున్నాయి. ఆయన అవన్నీ చూసి ఏం చేసుకుంటాం ఇన్ని ఫ్లవర్ బొకేలు, ఒక్క రోజులో వాడిపోతాయి, పైగా ఏమన్నా తక్కువకు వస్తాయా? కాదు, ఒక్కొక్క పువ్వు కాస్ట్ 10 నుంచి 20 రూపాయలు ఉంటుంది. అంటే దాదాపుగా ఒక మోస్తరు ఫ్లవర్ బొకే తేవాలి అంటే 400 నుంచి 500 రూపాయలు ఖర్చు పెట్టాలి. సో అంత ఖర్చు పెట్టి తీసుకొస్తే ఒక్క రోజులో వాడిపోయే పూల బొకేలు ఎందుకు అనే ఆలోచన ఆయనకు వచ్చింది. వెంటనే నలుగురికి తినడానికి ఉపయోగపడే బొకేలు ఏమన్నా మీరు ప్లాన్ చేయండి అలాంటి పదార్థాలు ఇచ్చేందుకు అని చెప్పేసి చెప్పారు. కూరగాయల బొకేకి అప్పుడే ఒక వినూత్నమైన ఆలోచన వచ్చింది. సో ఎంపీలు ఉదయ్ శ్రీనివాస్ గారు అలాగే బాలశౌరి గారు ఇద్దరు మొదట ఆ సంప్రదాయానికి తెరదీశారు. pawan kalyan గారిని కలిసి ఒక కూరగాయల బొకే ఇచ్చారు. ఆ తర్వాత అది ఎక్కడి వరకు వెళ్ళిందంటే, ఇవాళ Australia high commissioner Philip Green గారు pawan kalyan గారిని తన నివాసంలో కలిసిన సందర్భంలో ఒక శాలువా కప్పి ఆయనకి ఫ్లవర్ బొకే స్థానంలో ఒక కూరగాయల బొకే ఇవ్వటం జరిగింది. వెజిటబుల్ బొకే ఇవ్వటం జరిగింది. సో ఇది ఒక వినూత్నంగా ఉంది ఆలోచన, వెరైటీగా ఉంది ఆలోచన అని చెప్పేసి ఫిలిప్ గ్రీన్ గారు కూడా అభినందించారంటే చాలా బాగుంది ఈ ఆలోచన అని చెప్పేసి. మరి pawan kalyan గారు మరి కొన్ని వందల కిలోల కూరగాయలు వచ్చేస్తే ఏం చేసుకుంటారు? జనసేన ఆఫీసులో కూడా వంట చేస్తూ ఉంటారు, వచ్చిన వాళ్ళకి పెడతా ఉంటారు మధ్యాహ్నం పూట. అంతకు మించి వస్తే ఏం చేస్తారంటే pawan kalyan గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ వెజిటబుల్ బొకేస్ వస్తే వీటన్నిటిని కూడా అనాథాశ్రమాలకు, వృద్ధాశ్రమాలకు పంపించండి అని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. నిన్న ఫిలిప్ గ్రీన్ గారితో ఒక మంచి మీటింగ్ జరిగింది. ఆస్ట్రేలియాలో విద్యా అవకాశాలు అంటే అమెరికా, బ్రిటన్ తర్వాత ఎక్కువ మంది చదువుకోవటానికి ఉద్యోగాల కోసం ఆస్ట్రేలియా వెళుతూ ఉంటారు. ఆస్ట్రేలియాలో అమెరికాలో ఉన్నంత కంఫర్టబిలిటీ ఉండదు, కొంత నిబంధనలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి. అయితే సరళీకరణ చేయాలి, మరింత మంది ఎక్కువ మందికి అవకాశం కల్పించాలి, ఎక్కువ యూనివర్సిటీల సమాచారం ఇవ్వండి అని చెప్పేసి pawan kalyan గారు అడగటం, అలాగే ఆయన కూడా దీనికి సమ్మతించడం జరిగింది. అదే సమయంలో ఆస్ట్రేలియా నుంచి ఏమన్నా ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టచ్చా అని చెప్పేసి ఆయన అడిగారట. pawan kalyan గారు తన శాఖల పరిధిలో డెఫినెట్గా అవకాశాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా ఆయనకు ఒక నివేదిక పంపిస్తా అని చెప్పారట. ఏదేమైనా ఒక సహృద్భావ వాతావరణంలో జరిగింది. అయితే ఒక కొత్త ట్రెండ్ కూడా ఏర్పడింది. pawan kalyan గారు ఇవాళ ఫిలిప్ గ్రీన్ గారికి కూరగాయల బొకే అంటే వెజిటబుల్ బొకే ఇవ్వటం అనేది ఒక కొత్త ట్రెండ్గా మారిందని చెప్పాలి.